గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ప్ర ప్రముఖ గాయని టంగుటూరి సూర్యకుమారి గారి గురించి తెలుసుకుందామండి. మా తెలుగు తల్లి మల్లెపూ దండ పాట పాడిన టంగుటూరి సూర్యకుమారి గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో జన్మించారు. రెండు వేల ఐదులో మరణించారు. రాజమండ్రిలో పుట్టారండి. డెబ్బై తొమ్మిదేళ్లకు లండన్లో అనారోగ్యంతో మరణించారు. చివరిలో లండన్లో నివసించారు. తెలుగు సినిమా నటి, ప్రసిద్ధ గాయకురాలు మరియు సినిమాలో నర్తకి. రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ అధికార పాటైన అధికారిక పాటైన మా తెలుగు తల్లి మల్లెపూదండ పాట పాడారు. పంతొమ్మిది వందల యాభై రెండులో మెడ్ర మిస్ మద్రాస్ పోటీ విజేత. పంతొమ్మిది వందల యాభై రెండులో మిస్ ఇండియా పోటీలో రన్నరప్. ఆమె ఉద్యమకారుడు మరియు రాజకీయ నాయకుడైన టంగుటూరి ప్రకాశం పంతులు గారికి మేనకోడలు. టంగుటూరి ప్రసా ప్రకాశం పంతులు గారు ఆంధ్ర రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి మరియు గతంలో మద్రాసు ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. సూర్యకుమారి గారు మోడలు, గాయని, నటి, నర్తకి. భర్త హెరాల్డ్ ఎల్విన్, ఆయన ప్రముఖ చిత్రకారుడు అండి. వివాహం తర్వాత ఆమె లండన్లో స్థిరపడ్డారు. అప్పటి నుంచి ఆమెను సూర్యకుమారి ఎల్విన్ అని పిలవసాగారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క ఆఫ్ బ్రాడ్వే నాటకంలోని the king of the dark ఛాంబర్లో queen సుదర్శన పాత్ర పోషించినందుకు గాను ఉత్తమ నటిగా క్రిటిక్స్ సర్కిల్ అవార్డు గెలుచుకున్నారు. పన్నెండేళ్ల వయసులో చలనచిత్ర రంగ ప్రవేశం చేశారు. ఆమె గానక ప్రతిభకు తగ్గట్టుగా పంతొమ్మిది వందల ముప్పై ఏడులోను విప్రనారాయణ చిత్రంలో ఒక ప్రత్యేక భాగం రాయబడింది. తదుపరి చిత్రం అదృష్టం విజయవంతమ విజయవంతమైంది. కటకం, సంసార నౌక లో కూడా నటించారు. మొత్తం ఇరవై ఐదు సినిమాలు కానీ నటించారు. దేవత, రైతుబిడ్డ సినిమాలు చరిత్ర సృష్టించాయి. తెలుగు సినిమా స్వర్ణయుగానికి దోహదపడ్డాయి. హెచ్వి బాబు గారు రూపొందించిన కృష్ణ ప్రేమలో నారద మహర్షిగా నటించారు. మొదట మొదటగా ఒక స్త్రీ నారద మహర్షిగా పురుష పాత్రను పోషించారు ఆ చిత్రంలో. ఆ చిత్రంలో మొదటిసారిగా సూర్యకుమారి గారు తన గాన ప్రతిభను నారదగా పూర్తిగా ఉపయోగించారు మరియు ఆమె నటనకు గాను అనేక అవార్డులు వరించాయి. టంగుటూరి సూర్యకుమారి గారు హిందీలో వతన్, ఉరన్ ఖటోలా చిత్రాల్లో కూడా నటించారు. రెండవది సూర్యకుమారి గారు హిందీలో దిలీప్ కుమార్తో కలిసి నటించారు. దానికి గాను ఫిలింఫేర్ అవార్డ్స్లో ఉత్తమ సహాయ నటిగా అవార్డు లభించింది. గాయనిగా తన సినీ కెరీర్తో పాటు గ్రామ్ఫోన్ రికార్డుల్లోనూ మరియు ఆడియో క్యాసెట్లోనూ మళ్ళీ ప్రైవేట్ సాంగ్స్ ద్వారా కూడా మంచి గుర్తింపు లభించింది. పాటలు శ్రావ్యంగా మరియు ఆకట్టుకునే సాహిత్యాన్ని కలిగి ఉన్నాయి. ఆమె మధురమైన స్వరం ఈ పాటలకు అందాన్ని చేకూర్చాయి. కొన్ని దేశభక్తి గీతాలు కూడా పాడారు. వాటికి గాను మహాత్మా గాంధీ గారు సూర్యకుమారి గారిని ప్రశంసించారు. సూర్యకుమారి గారు కూడా మహాత్మా గాంధీ గారి గురించి ఒక ఫీచర్ నిడవ నిడివిగల డాక్యుమెంటరీ చిత్రంలో పాడారు. దీనిని దేశభక్తి కలిగిన తమిళ రచయిత మరియు పాత్రికేయుడు ఏకే చెట్టియార్ గారు రూపొందించారు. ఆమె వాయిస్ను రికార్డ్ చేయడానికి రికార్డ్ కంపెనీలు ముందుకు వచ్చాయి.
గ్రామ్ఫోన్లు ఇంకా సాధారణం కాని రోజుల్లో ఆమె పాటలు ప్రతిభ ప్రతిభ ప్రతి చోట వినిపించాయి. రెస్టారెంట్లు, అవుట్డోర్ కెఫేల్లోనూ పోషకులు సూర్యకుమారి గారి పా పాటలతో పాటు భోజనం చేస్తే అదనంగా చెల్లించేవారు మరియు పాట పూర్తయ్యే వరకు ట్రాఫిక్ ఆగిపోయేది. భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాల్లో ఆమె ఉనికి ప్రధాన ఆకర్షణగా ఉంది మరియు రాజకీయ నాయకులు సందర్శ సందర్శించిన గ్రామాలను కూడా ఆమె పాడిన పాటలు చేరాయి. నేటికి ఆమె అత్యంత ప్రసిద్ధమైన పాట మా తెలుగు తల్లికి మల్లెపూదండ మాతృభాషను కీర్తిస్తూ ఆమె స్వస్థలమైన ఆంధ్రలో సామాజిక కార్యక్రమ ప్రారంభంలో ఇప్పటికీ పాడతారు. మొత్తంగా పంతొమ్మిది వందల నలభై నుంచి యాభై దాకా ఇరవై ఐదు భారతీయ సినిమాల్లో కనిపించారు. తెలుగు, సాంస్క్రిట్, తమిళ్, గుజరాతీ, హిందీ మరియు ఇంగ్లీష్లో సహా వివిధ భాషల్లో పాడారు మరియు నటించారు. రైతు బిడ్డ, భాగ్యలక్ష్మి, కృష్ణ ప్రేమ, మరదలు పెళ్ళి, హిందీ మూవీస్, వతన్, ఉరన్ కటోలా వంటి చిత్రాలను ఆమెకు సినీ అభిమానులు కూడా ఉన్నారు. పంతొమ్మిది వందల యాభైలో అమెరికా ద్వారా హాలీవుడ్కి ఆహ్వానించబడిన భారతీయ చలనచిత్ర పరిశ్రమ నుండి ప్రతినిధి బృందంలో సభ్యురాలుగా తన మొదట యుఎస్ పర్యటన చేశారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో కొలంబియా యూనివర్సిటీ నుంచి బోధించడానికి న్యూయార్క్కి వెళ్ళారు మరియు పాశ్చాత్య శాస్త్రీయ సంగీతం మరియు ప్రసిద్ధ నృత్య రూపాలను కూడా అభ్యసించారు. అక్కడ ఆమె వచ్చినప్పుడు ఆమె రాయబారితో కలిసి టెలివిజన్లో కనిపించారు మరియు భారతీయ పాటలు కూడా పాడారు. భారతదేశం యొక్క ఉత్తమ రాయబారిగా కూడా అనిపించుకున్నారు. అమెరికన్ థియేటర్లో తన తొలి రంగస్థల ప్రదర్శన పంతొమ్మిది వందల అరవై ఒకటిలో రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క the king of dark chamber నాటకంలోని queen Sudarshana పాత్రను పోషించారు. ఆమె నటనకు మెచ్చుకుంటూ రెడ్ బ్యాంక్ రిజిస్టర్ చేసింది. ఆకర్షణీయమైన అందం ఆమెది. సూర్యకుమారి గారి గ్రేట్ ఆల్ఫ్రెడ్ హిచ్కాక్తో పరిచయం ఉంది పరిచయం అయింది. ఆమె సిబిఎస్ కోసం ఠాగూర్ యొక్క చిత్ర నిర్మాణంలో యువరాణి పాత్రను పోషించారు మరియు ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ కోసం భారతీయ కథలను పరిశోధించారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో లండన్ వెళ్ళారు. భర్త హెరాల్డ్ ఎల్విన్తో కలిసి కెంగ్స్టన్లో ఇండియా పర్ఫార్మింగ్ ఆర్ట్స్ను కనుగొంది. సూర్యకుమారి తన తోటి కళాకారులచే వార్షిక ప్రదర్శనలు సౌత్ బ్యాంక్ సెంటర్లో పర్సల్ రూమ్లో తదుపరి నలభై ఏళ్ల వరకు కొనసాగాయి. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి సూర్యకుమారి గారు తన భర్త మద్దతునిచ్చారు. ఆమె తాన్పురా సితారాలను కూడా పాడుతూ వాయిస్తూ ఉంటారు. సూర్యకుమారి గారు ఇరవై ఐదు ఏప్రిల్ రెండు వేల ఐదున డెబ్బై తొమ్మిదేళ్ల వయసులో లండన్లో మరణించారు. పాత సినిమాలు యూట్యూబ్లో చూడండి, బాగుంటాయి.
ఈమె తొలి చిత్రం వచ్చి విప్రనారాయణ అండి. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో రిలీజ్ అయింది. మొదట తమిళం, తెలుగు మరియు హిందీలో నటించారు. అదృష్టం, రైతు బిడ్డ, దీనబంధు, కృష్ణ ప్రేమ. ఆమె మరణించిన అనంతరం ఆమె మేనల్లుడు దేవగుప్తారావు గారు ఆమె గురించి వ్యాసాలను రాశారు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, దేశమును ప్రేమించుమన్నా వంటి దేశభక్తి గీతాలు, లలిత గీతాలు, అష్టపదులు ఎక్కువ ప్రజాదరణ పొందాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో హైదరాబాద్లో జరిగిన ప్రపంచ తెలుగు మహాసభలో ఈమె చేసిన సేవలకు గాను గుర్తించి సత్కరించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రాజలక్ష్మి అవార్డుతో ఈమెను గౌరవించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. నా వీడియోలు నైంటీ ఎయిట్ పర్సెంట్ సబ్స్క్రైబర్స్ చేసుకొని వాళ్ళు చూస్తున్నారండి. Please subscribe my channel. Only two percent నాది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తున్నారు. Please subscribe my channel.